మందమర్రి మండలం గద్దెరగడ్డిలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో చెన్నూరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో Telangana oil seed corporation chairman, Mancherial నియోజకవర్గ అడ్వైజర్ జంగా రాఘవరెడ్డితో పీసీసీ సభ్యులు రామ్ భూపాల్, డీసీసీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖతో కలిసి సమావేశంలో పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీని బూత్ లెవెల్ స్థాయి నుంచి గ్రామీణ, మండల, జిల్లా స్థాయిలో పటిష్టపరచాలని అన్నారు. కష్టకాలంలో వారి వెన్నంటే ఉన్న కార్యకర్తలను పార్టీ నాయకత్వం గుర్తిస్తుందని, ఎవరు కూడా అధైర్యపడకుండా పనిచేయాలని సూచించారు. పదవుల కోసం కాకుండా పార్టీ కోసం పనిచేస్తే ఎన్నో అవకాశాలు వస్తాయని అన్నారు. తెలంగాణలో పార్టీ అధికారంలోకి రావడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ప్రజాపాలన ప్రభుత్వంలో ప్రజలందరికీ సంక్షేమ ఫలాలు అందుతున్నాయంటే అది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల అంకిత భావమే అని కొనియాడారు. కష్టపడ్డ వారికి భవిష్యత్తులో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో అవకాశాలు కల్పిస్తామని అన్నారు. బూతు, గ్రామీణ, మండల స్థాయి, జిల్లా స్థాయిలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్థాయి బ్లాక్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్థానిక శాసనసభ్యులు, కోఆర్డినేటర్స్, అలాగే మండల అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్ ఫ్రంట్ జరిగిందో దానికి అలాగే మనం ఈ కార్యక్రమం దయచేసి నిలబడి ఉండండి అందరూ. ఈ సంవత్సరం అంతా ఏఐసిసి ఆదేశానుసారం జై బాపు అధ్యక్షులు సూచించడం జరిగింది. ప్రపంచంలోనే లౌకిక అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని, అహింసలను మూల సూత్రాలుగా మనుషులంతా ఒక్కటే అంటూ రాజ్యాంగంలో అందరికీ.
ఎవరు కూడా ఆందోళన పడే అవసరం లేదు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వము ఇది పెట్ స్కీమ్ పెట్టుకున్నది, ఇల్లులు కల్పించాలని చెప్పి. ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ 2009లో నేను ఇంతకుముందు చెప్పినట్టు ఇందిరమ్మ ఇల్లులు అందరికీ వచ్చినాయి. సో ఇప్పుడు కూడా మనందరికీ కూడా ఇల్లులు వస్తాయి. సో మీరు ఆ భరోసా కల్పించాలి. మీ మీద ఉంటుంది, లీడర్ల మీద ఉంటుంది. మీరు ఏం భరోసా ఇస్తారో మన ప్రజలకు, వాళ్ళు ఏం భరోసా విని నిజంగానే మన ప్రభుత్వము ఇవన్నీ కూడా అమలు చేస్తుందని చెప్పి వాళ్ళందరూ సంతోషపడతారు. సో మన ఈ గ్యారంటీ స్కీమ్ ఏదైతే మన ఎలక్షన్లలో మనం మాట ఇచ్చినామో ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వము నిలబెట్టుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నది. రుణమాఫీ కూడా అందరు అన్నారు, 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వము ఒక స్కీమ్ ఇచ్చింది చేవెళ్ళ డిక్లరేషన్లో. అందరు కూడా ఇది గమనించాలి. ఈ స్కీమ్లో ఏమున్నదంటే, ఎందుకు మన కార్యకర్తలు నేర్చుకోవాలంటే, 2 లక్షల వరకు ఎవరైతే ఒక కుటుంబంలో రుణం తీసుకున్నారో వాళ్ళందరికీ మాఫీ చేస్తామని చెప్పి మాట ఇచ్చింది మన కాంగ్రెస్ పార్టీ. దాని ప్రకారంగానే 23,000 కోట్ల రూపాయలు, చిన్న అమౌంట్ కాదు. దేశంలోనే ఏ రాష్ట్రం కూడా 23,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేయలేదు. మంచి మంచి కార్యక్రమం తీసుకుందా లేదా? చప్పట్లే కొడతలేరా? ఏంటిదే? అగో అరే నాగేష్, ఏం సర్పంచ్ నువ్వు, మంచిదా కాదా? సో మీరు అందరు కూడా చెప్పాలి. ఇప్పుడు మీరు ఇక్కడ చప్పట్లు కొట్టకండి, అక్కడ పోయి చెప్పరు, మళ్ళీ అక్కడనే అట్లనే మౌనంగా పోతుంటారు. అంటే మీరు చెప్పాలి, రాష్ట్ర ప్రభుత్వము ఎవరైతే అర్హతలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా 2 లక్షల వరకు రుణమాఫీ చేయడం జరిగింది. నేను ఎక్కడ పోయినా కానీ అందరూ ఇదే అడుగుతున్నారు, సార్ 2 లక్షల పైన ఉన్న వాళ్ళకు కూడా ఇవ్వాలి కదా ఒక కుటుంబంలో అని చెప్పి అడుగుతున్నారు. అయితే మొన్న నేను ఉప ముఖ్యమంత్రి గారితో మాట్లాడడం జరిగింది. సో వారు ఏమన్నారంటే, సార్ మన స్కీమే ఇట్లా ఉన్నది, 2 లక్షల వరకే ఇచ్చే ఉన్నది. అయితే నేను వారికి ఏం చెప్పిన అంటే, మన జంగ రాఘవరెడ్డి గారు ఉన్నారు, ఆయన కూడా పోయి పిసిసి ప్రెసిడెంట్ గారికి చెప్తారు, సార్ ప్రజలందరూ కూడా కొద్దిగా దీంట్లో ఆలోచించండి అని చెప్పి మనము కోరడం జరుగుతుంది. సో మనము ఏదైతే మాట ఇచ్చినామో ఆ మాట ప్రకారంగా మనం పూర్తి చేస్తాం. కానీ ఈరోజు ఈ సదస్సు ద్వారా మనము మోస్ట్ ఇంపార్టెంట్ స్కీమ్ ఏదైతే మనం మొన్న రేవంత్ రెడ్డి గారు అమలు చేసిండ్రో అది సన్న బియ్యం. సన్న బియ్యం మనం అందరం కూడా డిస్ట్రిబ్యూట్ చేయాలి. ఇంతకుముందు దొడ్డు బియ్యం ఇచ్చేది, అప్పుడు టీఆర్ఎస్ హయాంలో బియ్యం దందా చేసుకున్నారు, మీ అందరు తెలుసు. ఈ బియ్యం అంతా మహారాష్ట్రకు అమ్ముకుంటుండే. అయితే ముఖ్యమంత్రి గారు ఏమనుకున్నారు, చలో అందరికీ మనము ఈ సన్న బియ్యం ఇద్దాము, సన్న బియ్యం ఇచ్చి వాళ్ళకు లాభం పొందేలాగా మంచిగా భోజనాలు చేసుకోవచ్చు అని చెప్పి మనం సన్న బియ్యం స్కీమ్ ప్రారంభం చేయడం జరిగింది. ఈ సన్న బియ్యం ద్వారా ప్రజలందరూ కూడా, నేను మొత్తం తెలంగాణ వ్యాప్తంగా నేను అందరితో కనుక్కుంటున్నాను, అందరూ కూడా సంతోషిస్తున్నారు. ఈ ఇంత చక్కటి కార్యక్రమం మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది, ఈ సన్న బియ్యం ఏదైతే ఇస్తున్నారో అది చాలా మంచిదని చెప్పి అందరూ కూడా సంతోషిస్తున్నారు. కానీ ఇంకొక పెద్ద స్కీమ్ ఉంది, రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. అదేంటిది ఆ స్కీము? ఎవరైతే రైతులు సన్న బియ్యం పండిస్తున్నారో వాళ్ళకు 500 రూపాయల బోనస్, 500 రూపాయల బోనస్. అంటే నేను నిన్న మన జైపూర్ మండలంలో పోయినప్పుడు ఒక సర్పంచ్ అన్నాడు, సార్ నా దగ్గర 10 ఎకరాల భూమి ఉంది, నేను సన్న బియ్యం చేయడం వలన నాకు చాలా ఉపయోగపడుతున్నది అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వము నాకు ఈ 10 ఎకరాలలో 500 రూపాయలు బోనస్తోనే నాకు 1,00,000 రూపాయలు వస్తుంది సార్ అని చెప్పి ఆయన క్యాల్కులేట్ చేసి చెప్పినాడు. మనము రైతు భరోసా ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిందో 6,000 రూపాయలు, అంటే ఆ 10 ఎకరాల మీద 60,000 అవి పోయినా కానీ మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే సన్న బియ్యం మీద 500 రూపాయల బోనస్ ఇచ్చిందో దాని ద్వారా సుమారు 40,000 రూపాయలు, అంటే ఒక ఎకరానికి 4,000 రూపాయలు ఎక్కువ వారందరు రైతులకు లభిస్తుంది. రైతులందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు. అయితే మనం ఇది ప్రజల దగ్గరికి తీసుకెళ్ళాలి. మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు సన్న బియ్యానికి బోనస్ ఇస్తుంది, మనకు సన్న బియ్యము మనం వండుకోనికే మనకు సన్న బియ్యం ఇస్తుంది. మనం దీన్ని మంచిగా ప్రచారం చేయాలి. ప్రజలందరూ కూడా, నేను గ్రామాలు తిరిగినప్పుడు వాళ్ళందరూ కూడా ఇంతకుముందు టీఆర్ఎస్ వాళ్ళు ప్రచారం చేశారు, ఈ దొడ్డు బియ్యం ఉన్నది, ఇది సరిగా లేదు బియ్యం అని చెప్పి చాలా తప్పుడు ప్రచారాలు చేయడం జరిగింది. అదే సమయంలో మీరు అందరు చూసినారు, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఏదైతే టీఆర్ఎస్ నాయకులు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడుకొని తప్పుడు ప్రచారాలు అక్కడ చేసిండ్రు, అక్కడ జింకలు ఉన్నాయి, ఇదంతా ఫారెస్ట్ ఏరియా అని చెప్పి తప్పుడు ఫోటోగ్రాఫ్లు అన్నీ కూడా ఇంటర్నేషనల్ మీడియాలో వాళ్ళు సర్క్యులేట్ చేసినారు. తర్వాత రాష్ట్ర ప్రభుత్వం కొన్ని కేసులు పెట్టిన తర్వాత యూనియన్ మినిస్టర్ కిషన్ రెడ్డి గారు కూడా ఆ పోస్టులన్నీ కూడా విత్డ్రా చేసుకోవడం జరిగింది. అంటే ఏంటిది, తప్పుడు ప్రచారాలు చేసినప్పుడు మనకు ఒక హక్కు ఉన్నది, అందరికీ కూడా జైలు పంపించే అవకాశం ఉంది. తప్పుడు ప్రచారం కరెక్ట్గా చేసినప్పుడు ప్రజా పాలన ఉంది మన రాజ్యంలో, ఎవరు కూడా పోలీసుని ఎక్కువ వాడేది అవసరం లేదు, వాళ్ళు ఏది ప్రచారం చేసుకుంటారో వాళ్ళు చేసుకొని, అంటే మన ప్రచారం మనము సరిగా చేసుకోవాలి. అంటే మనము సోషల్ మీడియాలో కూడా మనం యాక్టివ్గా ఉండి మన ప్రభుత్వం గురించి మనము సరైన పోస్టులు పెట్టుకునేది అవసరం ఉన్నది. అయితే వీళ్ళు ఏదైతే దొడ్డు బియ్యం అని అన్నారో ఈరోజు అందరు కూడా సంతోషిస్తున్నారు, సార్ మాకు అందరికీ సన్న బియ్యం వస్తుంది, మంచి కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నారని. అంటే ఈ రెండు కార్యక్రమాలు, సన్న బియ్యము రైతులకు 500 రూపాయల బోనస్, సన్న బియ్యము మనకు ఏదైతే ఒక్కొక్కరికి 6 కిలోల బియ్యము రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందో, కొందరేమో బీజేపీ నాయకులందరూ కూడా మా మన్మోహన్ సింగ్ ఫోటో ఉండాలి, సారీ మోడీ ఫోటో ఉండాలి అని చెప్పి బీజేపీ నాయకులందరూ కూడా చెప్తున్నారు. కానీ వాళ్ళు మర్చిపోతున్నారు, ఈ సన్న బియ్యంలో మన రాష్ట్ర ప్రభుత్వము సుమారు 13,000 కోట్ల రూపాయలు ఎన్ని వేల కోట్ల రూపాయలు? 13,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వము 13,000 రూపాయలు మనకు లభిస్తుంది. అంటే రాష్ట్ర ప్రభుత్వము ప్రజలకు ఇవ్వడానికి 13,000 కోట్ల రూపాయలు వాళ్ళు ఖర్చు పెడుతున్నారు. ఇది మీరు తీసుకువెళ్ళాలి. ఇప్పుడు మనము బీజేపీ నాయకులందరూ కూడా మా మోడీ ఫోటో ఉండాలన్నారు. అంటే కేంద్రంలో కూడా మన రాష్ట్రం నుంచి ఏదైతే మనము ట్యాక్స్ కడుతున్నామో వాళ్ళకన్నా ఎక్కువ ట్యాక్స్ కడుతున్నాం మనం. మనం ఒక్క రూపాయి వాళ్ళకు ట్యాక్స్ కడితే కేంద్రం నుంచి కేవలం 30 పైసలు మనకు వస్తుంది. అంటే 70 పైసలు మనకు వస్తలేవు. కానీ యూపీలో వాళ్ళు రూపాయి ట్యాక్స్ కడితే అక్కడ 100 రూపాయి 40 పైసల స్కీమ్స్ అక్కడ ఇంప్లిమెంట్ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. అంటే మన కేంద్ర ప్రభుత్వం స్కీమ్లో మన ఫోటో కూడా ఉండాలి, మన ముఖ్యమంత్రి ఫోటో ఎట్లా ఉండదు? అందు గురించి ఇక్కడ మనం ఖర్చు పెడుతున్నాము, రాష్ట్ర ప్రభుత్వము సన్న బియ్యం పైన ఖర్చు పెడుతుంది. అందుకోసానికే ఈ క్రెడిట్ మన రాష్ట్ర ప్రభుత్వం పోవాలి.
పార్టీ ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని కూడా మనం ప్రజల్లోకి విజయవంతంగా తీసుకెళ్లడం జరిగింది. దాంతో ప్రజలకి మన పట్ల, అంటే కాంగ్రెస్ పార్టీ పట్ల ఒక సానుకూల దృక్పథం అనేది ఏర్పడింది. అంటే టీఆర్ఎస్ వాళ్ళు ఏం పని చేయట్లేదు, కాంగ్రెస్కి అవకాశం ఇచ్చి చూద్దాం, కాంగ్రెస్ వాళ్ళు ప్రజలకు అందుబాటులో ఉంటారు, ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తారు అన్న ఒక మనం సానుకూల దృక్పథాన్ని ప్రజల్లో నుండి మనం తీసుకొని రాగలిగాం. అందుకే అంటే ఇక్కడ ఉన్న ప్రతి కార్యకర్త కూడా నిజంగా సల్యూట్ చేయాలి. ఎందుకంటే రాష్ట్రం మొత్తం అంటే మన ముఖ్యంగా మన ఒక ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు వస్తే 4 నియోజకవర్గాలు, ఇక్కడ అసెంబ్లీ నియోజకవర్గాలు గెలిచిన ఇక్కడ ఎమ్మెల్యేలను మనం గెలిపించినామని అంటే అది మీ లాంటి కార్యకర్తల వల్లే అది సాధ్యమైంది. అలాగే ప్రతి అంటే ఎప్పుడు మనం ఏ పని చేసినా కూడా తెలంగాణ మొత్తంలో కూడా మంచిర్యాల జిల్లా కార్యకర్తలే మొదటి వరుసలో ఉంటున్నారు. పార్టీ ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని కూడా మీరు విజయవంతం చేయాలి. అలాగే బూత్ లెవెల్ నుండి, మండల్ లెవెల్ నుండి కూడా మన పార్టీని పటిష్టం చేసుకోవాలి. అయితే ఏఐసిసి ఒక విషయం చెప్పడం జరిగింది, ఎవరైతే 2017కు ముందు నుండి కాంగ్రెస్ జెండా పట్టుకొని కొట్లాడుతున్నారో వాళ్ళకే ఈసారి పార్టీ పదవులలో అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఏఐసిసి భావిస్తుంది.
ప్రతి ఒక్కరు కూడా మీ మండలాల నుండి ఎవరైతే ప్రెసిడెంట్ అంటే మండలాధ్యక్షులు ఉండాలనుకుంటున్నారో వాళ్ళు, బ్లాక్ ప్రెసిడెంట్స్ ఎవరు ఉండాలనుకుంటున్నారో దయచేసి మీ బయోడేటా మాకు పంపించండి. అది పిసిసికి పంపించడం జరుగుతుంది. ఇంకొకటి ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అని అంటే, ఒకసారి అంటే ఎన్నికైన ప్రజాప్రతినిధులు వేరు, పార్టీ సిస్టమ్ వేరు, అది రెండుగా విభజించి పనిచేయాలి అని చెప్పేసి ఏఐసిసి భావిస్తుంది. ఎందుకంటే పార్టీకి పునాది రాళ్ళ వంటి వాళ్ళు కార్యకర్తలు, వాళ్ళ వల్లనే ఏ పార్టీ అయినా బలంగా ఉంటుంది. ఇప్పుడు సరైన నిర్మాణం లేక టీఆర్ఎస్ పార్టీ మనం చూస్తున్నాం, ఒక్కసారి అధికారం కోల్పోయిన తర్వాత అసలు వాళ్ళు కొట్లాడటానికి ముందుకు వస్తున్నారా? ఆ రోజు మనం ఉన్న 10 మందిని జెండాలు పట్టుకొని ధైర్యంగా వాళ్ళకు ధీటుగా నిలబడి కొట్లాడినాం. ఇవాళ టీఆర్ఎస్ క్షేత్రస్థాయిలో దెబ్బతింటుందంటే కారణం ఆ పార్టీకి సరైన నిర్మాణం లేకపోవడం. మనం ఒకవేళ ఎవరైనా ప్రజాప్రతినిధులు కానీ ఎన్నికైన వాళ్ళు పార్టీలో ఉన్నా లేకపోయినా కూడా పార్టీ పటిష్టంగా ఉండాలి అంటే పార్టీ కోసం నిజాయితీగా పనిచేసే కార్యకర్తలు అనే వాళ్ళు ఉండాలి. మన మంచిర్యాల జిల్లా చెందిన కార్యకర్తలందరూ కూడా ఒక సైనికుల్లాగే పోరాటం చేసిండ్రు. దానికి మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నా. ఈరోజు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది రాష్ట్రంలో అంటే అది మీ వంటి కార్యకర్తల వల్లే సాధ్యమైంది. మనం కూడా క్షేత్రస్థాయిలో మన పార్టీని బలోపేతం చేసుకుందాం, ఆ దిశగా చర్యలు చేపడదాం, దానికి మీరు అందరూ కూడా సహకరించాలి అని చెప్పేసి.